హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఆ, నా దగ్గర చిన్నగా డైరీ ఫామ్ ఉందన్న. ఒక నాలుగు బర్రెలు ఉన్నాయి, వాటితో పాటు నాలుగు దుడ్డ పిల్లలు ఉన్నాయి, మొత్తం ఎనిమిది. ఆ, వీటి దగ్గరికి వస్తే ఎందుకో ఏమో మంచిగా ఉంటుంది అన్న. అంటే వేరే పనులు నేను చేయొచ్చు, కానీ నాకు వేరే పని ఏ పని చేసినా వీటి మీద ఉన్న వీటిపైన ఉన్నంత ఇంట్రెస్ట్ రాదు. ఆ, ఎందుకో ఏమో మళ్ళీ వీటితో ఉన్న వీటి దగ్గర ఉంటే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఇక మిగతా పనులతో అంత సంబంధం లేకుండా మంచిగా ఉంటా అన్న. డైరీ ఫామ్ చాలామందికి ఇష్టం ఉంటుంది అన్న. వాటికి వాళ్ళతో కనెక్ట్ అంటే వాటికి మనకు ఒక కనెక్షన్ ఉంటుంది. ఎందుకనంటే ఇప్పుడు వేరే వాళ్ళని ఎవరిని ఇంత మంచిగా రానియ్యి ఉండనియ్యి ఇట్లాగా ఎవరి అయినా అంతే. నా తీరు ఎవరికన్నా అంటే ఇప్పుడు నాలాగా డైరీ ఫామ్లో ప్రతి ఒక్కరికి ఒకటే ఒక దాని మీద ఇష్టం ఉంటుంది అన్న. నాకు ఇగో ఈ బర్రె మీద ఇష్టం ఎక్కువ. ఇక్కడ ఉంది కదా, దీన్ని నా షెడ్డుకు వచ్చినాక నేను లచ్చ అని పెట్టుకున్నా దానికి పేరు. నా ఈ ఉన్న ఎనిమిది షెడ్లల్లో అంటే ఎనిమిది పిల్లలల్లో నాలుగు పెద్దవి నాలుగు చిన్నవి ఉన్నాయి కదా. ఇది నాకు చాలా అంటే నా లైఫ్ నా లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ అన్న. అంటే నేను ఒక పని చేసుకోనికే ఇది ఒక ఆధారంగా మారిపోయింది నాకు. ఎట్లానంటే ఒకవేళ ఇది నాకు అప్పుడు కరెక్ట్ నాకు సపోర్ట్ చేయ అంటే ఈ డైరీ ఫామ్ పెట్టినప్పుడు నాకు అసలు పాలు పిండడం కానీ అసలు బర్రెల గురించి ఏం ఎక్స్పీరియన్స్ లేదన్న. ఇది ఒకవేళ అప్పుడు నాకు ఏమన్నా కొంచెం అంటే పాలిచ్చుట్ల సతాయించుడు కానీ లేకపోతే ఏదైనా చేసింటే మాత్రం నేను మొత్తం లాస్ అయిపోతుంటే. నాకు అందుకే దీని మీ ఇది నాకు ఎట్లా అంటే నేను నాకు నేర్చుకోవడానికి కానీ లేకపోతే బర్రెల గురించి తెలుసుకోవడానికి నాకు ఫుల్ హెల్ప్ చేసింది. అందుకే నేను డైరీ ఫామ్లో ఏదో అంటే ఈ పశువులకు చేసేది ఇట్లంగా అదృష్టం కావాలన్నా ప్రతి మనిషికి దొరకదు ఈ అదృష్టం. నాకు దొరికినందుకు నేను అదృష్టవంతునే అనుకుంటున్నా. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. Thank you, bye.